ఇదేమీ పౌరాణిక ప్రదర్శన కాదు, రామాయణం షూటింగ్ అంతకన్నా కాదు. సీతారాముల కళ్యాణంలో వినియోగించే కోటి తలంబ్రాలు ఇక్కడే పండిస్తారు. తూర్పుగోదావరి జిల్లా gokavaram మండలం అచ్యుతాపురంలోని ఒక వ్యవసాయ క్షేత్రంలో రామాయణంలోని పాత్రలన్నీ సాగుకు శ్రీకారం చుట్టాయి. ఇక్కడ పండించిన ధాన్యాన్ని గోటితో ఒలిచి కోటి తలంబ్రాలుగా మార్చి భద్రాచలం ఒంటిమిట్ట కళ్యాణాల్లో వినియోగిస్తుంటారు. ఇది ఓ ఆచారం. కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం అధ్యక్షుడు కళ్యాణం అప్పారావు ఆధ్వర్యంలో జరుగుతున్న సభక్తిక సేద్యం.
తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా శ్రీరామ నామ ధ్యాన యజ్ఞాన్ని ప్రారంభించి కోటి కోటి తలంబరాల యజ్ఞాన్ని కొనసాగించుకుంటూ వస్తున్నాం. తొలుత విత్తనాలు తీసుకుని వెళ్ళి భద్రాచల శ్రీరామచంద్రుని వారి పాదాల దగ్గర పూజ చేసి తీసుకుని వచ్చి gokavaram మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ పదహారు బై రెండులో రామనామస్మరణతో పంట పండించి ఆ పండినటువంటి ధాన్యాన్ని పది ఐదు రాష్ట్రాల్లో ఐదు వేల మంది ఇచ్చి గోటితో గోటి తలంబ్రాలు సిద్ధం చేసి పదిహేనోసారి భద్రాచలం, ఎనిమిదోసారి ఒంటిమిట్ట, నాలుగోసారి అయోధ్య తీసుకెళ్లడంలో భాగంగా ఈరోజు రామనామ విత్తనాలు వెదజల్లడం జరిగింది.